కోనసీమ జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీ భవిష్యత్తు ప్రణాళిక కోసం టెక్నికల్ అప్ గ్రేడేషన్ కొరకు నిపుణుల అభిప్రాయం అభివృద్ధి సదస్సును నిర్వహించారు. కోనసీమ జిల్లా కేంద్రమైన అమలాపురం సత్యనారాయణ గార్డెన్స్ లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సదస్సులో జిల్లాలోని రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువచ్చారు. కోనసీమలో సుమారు ఆరు లక్షల అరవై మూడు వేల టన్నుల ధాన్యం దిగుబడి వస్తుందని అన్నారు. సీఎం చంద్రబాబు రైతులు పండించిన ధాన్యాన్ని వారికి ఇష్టమున్న మిల్లర్లకు అమ్ముకునే వెసులుబాటు కల్పించారని చెప్పారు. కాబట్టి ప్రభుత్వం ఇక్కడ రైతులు పండించిన ధాన్యానికి గిట్టుబాటు ధర కల్పించి వారిని ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలోని అమలాపురం ఎంపీ హరీష్ మాధురి, జిల్లాలోని పలువురు ఎమ్మెల్యేలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
ఏదో వచ్చి ఫోటోగ్రఫీ ఏదో చేస్తున్నాం, మీరు అలాగంటారు ఏంటి? సార్ సార్ ఇలా చూడండి సార్.
అలా జరగండి, ఏమన్నా ఏలేదు, జరగండి, ఇంకా ఇంకా జరగండి
మా సార్ తీయాలి కదా. ఒకసారి ఉన్న ఈ సార్ ఇక్కడే ఒకటే తీసాను.
సార్. ఇటు చూడండి సార్, ఇటు సార్. ఓకే.
రాష్ట్ర రైతాంగానికి ఒక శుభ పరిణామం అనే చెప్పొచ్చు. ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఎక్స్పోర్ట్ ఎత్తి ఆంక్షలను ఎత్తివేసి మూడు వందల తొంభై డాలర్లు మినిమం ప్రైస్గా నిర్ణయించింది. నాలుగు వందల తొంభై మిని డాలర్స్ మినిమం ప్రైస్గా నిర్ణయించింది. దానితోటి ముప్పై ఎనిమిది రూపాయల వరకు మిల్లర్కి అమ్ముకునే వెసులుబాటు కల్పించింది. ఎంఎస్పి మీద వంద రూపాయలు రెండు వందల రూపాయలు పెంచి ధాన్యం కొనడానికి కూడా వీలుంది. ఈ రైతాంగానికి మన చంద్రబాబు నాయుడు గారు ఏ మిల్లుకి కావాలితే ఆ మిల్లుకి ప్యాడీ ధాన్యం ఎప్పుడు కావాలితే అప్పుడు అమ్ముకోవడానికి వీలు కల్పించారు కనుక అది కూడా రైతుకి ఒక వరం లాంటిది. ఒక యాభై అరవై కిలోమీటర్లు పట్టుకెళ్ళి మళ్ళీ వెనక్కి తెచ్చుకునే పరిస్థితి లేదు. అలాగే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. దగ్గరలో ఉన్న పది పదిహేను కిలోమీటర్ల దగ్గరలో ఉన్న మిల్లులకి ఈ ధాన్యం తీసుకెళ్ళి అమ్ముకోవడానికి గవర్నమెంట్ వీలు కల్పించింది.